నమస్కారాలండి. ఈరోజు భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంలో ఈ యొక్క కుసుమ హరిజన వాడ ఏరియాలో మొదలుపెట్టాం.
అటు తిరిగింది చూడు, కొంచెం ఎక్కువ గుద్దుతూ కొంచెం జరుగుకురా.
అయితే ఇంతవరకు కొన్ని ఇళ్ళు తిరిగాం. అయితే వాళ్ళ యొక్క స్పందన అనూహ్యం. వాళ్ళందరూ ఒకటే అంటున్నారు, సార్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో జరిగిన డెవలప్మెంటు మాకు ఇంకా కళ్ళకు కట్టినట్టుంది.
అట్టే ఉంచు.
మీరు ఆ రోజు చేసిన డెవలప్మెంటు, మీరు ప్రతి కాలనీ తిరగటం, ఎక్కడెక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో ఐడెంటిఫై చేసుకోవటం, అప్పటికప్పుడే అధికారులకు ఆదేశించడం, అధికారులు వెంటనే వాటికి కావాల్సిన టెండర్ని పిలవటం, ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయటం, రోజుల్లో కంప్లీట్ చేశారు.
మనోజ్ తీసేది ఈ లోగో.
రోజుల్లో, ఐదు సంవత్సరాలు కాదు, నెలలు కాదు, ఖచ్చితంగా మా అందరికీ అది కళ్ళకు కట్టినట్టే ఉంది.
మనోజు
మీరు మాకు చెప్పబడలే ఏం చేసింది, ఏం చేసింది మీరు చెప్పలేదు మాకు తెలుసు అని వాళ్ళే చెప్తున్నారు.
పెట్టరా.
నిజంగా ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది. జనరల్గా ఏంటంటే ఓటుకు పోయినప్పుడు మేము అది చేసాం, ఇది చేసాం, ఇది చేసాం, మా ఓటేయండి అని అడగాల.
మళ్ళీ
కానీ ఇక్కడ రివర్స్గా ఉంది. వాళ్ళే మీరు underground end to end roads ఆ పదమే అసలు యాక్చువల్గా నెల్లూరు యాభై నాలుగు డివిజన్లు అందరి మైండ్లో ఫిక్స్ అయిపోయినట్టుంది, ఎండ్ టు ఎండ్ రోడ్స్ అంటే ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఎందుకు రోడ్లు వేసామంటే మట్టి లేని రోడ్డు ఉండటానికి. అంటే రోడ్లలో కార్లు కానీ, బస్సులు కానీ, సైకిళ్ళు కానీ, ఆటోలు కానీ ఏవైనా దుమ్ము లేకుండా ఉండాలంటే ఎండ్ టు ఎండ్ రోడ్స్ ఉండాలి.
మా ఆడ కనిపిస్తుంది దిగిపోయి ఉంటానా చెప్పకుండా కామున్నావా?
ఆ చివరి నుంచి ఈ చివరికి, ఆ చివరి ఒక ఐదు అడుగులు, ఈ చివరి ఐదు అడుగులు వదిలేసిన రెండు వెహికల్స్ వచ్చినప్పుడు ఒక వెహికల్ మట్టి మీద పోయి
ఫిగర్ వస్తుంది అద్దరికంగా.
యాడికిరా నోట్లో పెడుతున్నా.
మన రోడ్డు మీద తీసుకొచ్చి చల్లుతుంది. ఆ వెనకాల వచ్చే దాన్ని తొక్కుంటా పోతాయి, దుమ్ము లేస్తుంది. దుమ్ము లేని నెల్లూరు సిటీని చేయాలని ఆ రోజు end to end road plan చేశాం.
నాది
ఎందుకంటే డెవలప్డ్ కంట్రీస్ అన్ని ఎక్కడైనా తీసుకోండి, అన్నిట్లో అదే విధంగా ఉంటుంది. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు అండర్ గ్రౌండ్ సీవరేజ్, దోమలు లేని నెల్లూరు సిటీ చేయాలి. యాభై నాలుగు డివిజన్లో ఎక్కడా దోమలు ఉండకూడదు.
నీ సెంటర్లో వచ్చింది తిరిగి తిరిగి
దోమలు ఉండకూడదు అంటే అండర్ గ్రౌండ్ సివరేజ్ ఒక్కటే మార్గం.
ఆ మూల ఈ మూల వేద్దాం అనుకుంటున్నా.
డెవలప్డ్ కంట్రీస్లో దోమలు చాలా చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే ఎక్కడా వాటికి ఆస్కారం ఉండదు.
వెనక్కి లాగు ఫ్రేమ్ దేనికి మొహంలో పెట్టినావా?
ఇళ్లలో బాత్రూముల్లో కానీ, టాయిలెట్స్లో కానీ, వంటగదిలో నీళ్ళంతా భూమి లోపల పైపుల్లో ఎక్కడికి వెళ్ళిపోతాయి.
ఆడియో వస్తుల్లా
అక్కడ మళ్ళీ ట్రీట్ చేస్తారు, దాన్ని ట్రీట్ చేసి బయటకు వదులుతారు. అలాంటి సిస్టమ్ నెల్లూరు తీసుకొచ్చే నెల్లూరు సిటీ యాభై నాలుగు డివిజన్లకి అది నైంటీ పర్సెంట్ అయింది, కొద్దిగా మిగిలిపోయింది, దాన్ని వదిలేశారు. డ్రింకింగ్ వాటర్ నేను చెప్పలే, మనుషులకి జబ్బులు తగ్గాలంటే డ్రింకింగ్ వాటర్ స్వచ్ఛమైంది ఉండాలి.
మళ్ళీ పడుకోబెట్టాడు.
ఎవరైనా కోరుకునేది స్వచ్ఛమైన నీరు.
తీసేస్తా లోగో.
ప్రతిరోజు ప్రతి ఒక్కరూ
నువ్వు దోస్తున్నా
అంటే ప్రతి మనిషి బతకాలంటే నీరు అనేది మస్ట్. నీరు అనేది లేకుండా ఎవరు బతకలేరు. ఆ నీరు స్వచ్ఛంగా ఉంటే సగం జబ్బులు తగ్గుతాయి.
మొత్తం దోస్తా ఉన్నాడు. నీది కనపడదు, నాది కనపడదు.
అందుకనే సంగం బ్యారేజ్ నుంచి ముప్పై ఏడు కిలోమీటర్లు లైన్ వేసాం, ప్రతి ఇంటికి కనెక్షన్ ఇచ్చాం.
దేనికి చెప్పు?
దాన్ని ప్రజలు గుర్తు చేస్తున్నారు.
కనపడదు.
వాళ్ళు బ్లూ బ్లూ పైప్ లైన్ అంటున్నారు, బ్లూ లైన్లు. సార్ వేసి మీరు వేసిన బ్లూ లైన్లు చూడండి అట్నే ఉన్నాయి, వాటికి కనెక్ట్ పూర్తిగా వాటర్ కనెక్షన్ ఇవ్వలేదని. అది కూడా ఈ ప్రభుత్వం చేసిన తప్పు. ఎందుకంటే ప్రజలకి ప్రతి మనిషికి కూడు గుడ్డ నీడ ఆ తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్, అది చేయాల్సిన బాధ్యత మున్సిపాలిటీస్ది, ప్రభుత్వానికి. దాన్ని దృష్టిలో పెట్టుకొని నెల్లూరులో అనేక కార్యక్రమాలు చేశాం.
కొంచెం లేపురా.
వాటిని వాళ్ళు గుర్తు చేస్తున్నారు. నిజంగా జనరల్గా ఓటర్స్ ఓటర్ ఓటర్స్ అడగని పోయినప్పుడు చెప్పుకోవాలి, మేము మేము అది చేసాం ఇది చేసాం, వాళ్ళు మీరు ఏం చెప్పలేదు సార్, మాకు అన్నీ తెలుసని వాళ్ళు వరుసగా చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఈ కుర్జ ఈ యొక్క వాడలో కొద్దిగా ఎక్కువ మంది పూర్ పీపుల్ కూడా ఉన్నారు. నేను ఇప్పుడే యాక్చువల్గా ఒక ఒక ఇంట్లో పోతే వాళ్ళు మా కార్యకర్త కూడా యాక్చువల్గా వాళ్ళు చెప్పడం ఏంటంటే వాళ్ళ హస్బెండ్ పెయింటరు, వాళ్ళకు పాప చదువుతుంది, ఏం ఏమవుతామమ్మా అంటే లాయర్ అవుతానది.
ఉమ్.
నిజంగా చాలా చాలా ఎమోషనల్గా చెప్పింది. వాళ్ళ మదర్ అయితే కన్నీళ్ళు పెట్టుకున్నది. వాళ్ళ బయట కాలేజీలో చాలా ఇబ్బందిగా ఉంది సార్, ఎందుకంటే పెయింటర్ మా హస్బెండ్ అని. ఇలా యాక్చువల్గా పేదలు నిరుపేదలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తరఫున సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజారిటీ సీట్లతో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చేయూతని ప్రభుత్వం ఇస్తుంది. అదేవిధంగా యువత యువతను దృష్టిలో పెట్టుకొని డెవలప్మెంట్ యాక్టివిటీస్ అంటే ప్రత్యేకంగా small scale industries, large scale industries, medium scale industries ఈ మూడు ఉంటాయి.
ఒరే లోగోలేంద్రదే ఇది దించురా.
ఎవరైతే తక్కువ పెట్టుబడి పెట్టుకోలేరో, అసలు పెట్టుబడే పెట్టుకోలేరో వాళ్ళందరికీ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ డెవలప్ చేసి బ్యాంకుల ద్వారా సపోర్ట్ చేయటం.
ఉమ్.
మీడియం స్కేల్ కొంత పెట్టుబడి పెట్టుకోగలరు, కొంత బ్యాంకుల ద్వారా ఇప్పించడం. లార్జ్ స్కేల్ అంటే వాళ్ళు పెట్టుబడి పెట్టడం, లేదంటే పబ్లిక్ ఇష్యూస్ ద్వారా. ఆ విధంగా small, medium, micro, medium scale, అట్లే large scale and small scale ఆ ఇండస్ట్రీస్ని డెవలప్ చేయడమే చంద్రబాబు నాయుడు యొక్క మెయిన్ ఉద్దేశం. గత ప్రభుత్వంలో కూడా మేజర్గా చేశారు. ఖచ్చితంగా నేను నెల్లూరు సిటీలో కూడా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా రేపు ఇరవై నాలుగు ప్రభుత్వం వస్తుంది. నెల్లూరు సిటీలో ప్రజలకి ఎవరైతే ఇప్పుడు చదువుకుంటున్నారో యువత, వాళ్ళందరికీ అవసరమైన వాళ్ళకి small scale, large scale, medium scale మీద దృష్టి పెట్టి వాళ్ళ ఆదాయాన్ని రాబోయే ఐదు సంవత్సరాలు రెట్టింపు అయ్యేటట్టుగా చేయడం జరుగుతుంది.
నెల్లూరు నగరంలో ఇంటింటికి తిరుగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గారైనటువంటి శ్రీ నారాయణ గారు మా తొమ్మిదవ డివిజన్లో గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి అంత వేవ్లో కూడా ఈ డివిజన్లో దాదాపు రెండు వందల డెబ్బై ఓట్లకు పైగా మెజార్టీ తీసుకొచ్చాం. ఈ నాలుగు సంవత్సరాల్లో ఒక్క చిన్న పని చేయకుండా గతంలో ఇక్కడ డిఎఫ్ఐడి నిధులతో కావచ్చు, దానికి ముందు మొన్నొచ్చిన ఎస్సీ సప్లాన్ నిధులతో కావచ్చు, ప్రతి ఒక్క పని ఇక్కడ అయితే మేము చేస్తున్నాము. ఈ నాలుగున్నర సంవత్సరంలో చేమంత పని చేయకుండా కనీసం ఇక్కడ తిరిగేదానికి కూడా ఎమ్మెల్యేకి మొహం చెల్లక వెళ్ళిపోయిన రోజులు.